హలో అండి, ఈరోజు bagara rice chicken soup, whole garam masala పొడి, రెండు బగారా ఆకులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిపాయ, పసుపు, కొంచెం పుదీనా, కొత్తిమీర. ఒకసారి మంచిగా కలుపుకొని ఉప్పు వేసి మూత పెట్టేస్తా. వాటర్ వచ్చేస్తుంది మనకి. ఉప్పు ఒకసారి కలిపి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఇది బగారా రైస్కు తాలింపు వేస్తున్నా. నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా పోస్తా. ఇప్పుడు మసాలాల బగారాకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, రైస్కు సరిపడా ఉప్పు. రైస్ కుక్కర్లో రైస్ కడిగేసి ఈ తాలింపు పెట్టేసిన బగారాకు. ఇప్పుడు కారము వేసేస్తాం. కారము, ఇప్పుడు వేడి నీళ్ళు కాగబెట్టి పోస్తున్నా సూపుకు.
కొంచెం ధనియాల పొడి ఎక్కువనే వేస్తా, గ్రేవీ కాబట్టి. ఒకసారి రైస్ కలిపేసుకొని ఇక ఆమ్చూర్ వేసేస్తా, ఒక పావు టీ స్పూన్. మీలో ఎంతమంది ఆమ్చూర్ వేసి చికెన్ వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తిమీర వేసేసిన, మిగతాది ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ కట్టేసుకో. చికెన్ ఉడికిందండి, అయిపోయింది. అయిపోయిందండి రైసు. వేడి వేడి పొగలు వస్తుంది. ఫస్ట్ కొంచెం కర్రీ వేసిన, ఉట్టి ఫస్ట్ అన్నం పెట్టద్దని. వేడి వేడి రైసు, chicken curry ready. స్కిన్తోనున్న chicken Bagara chicken curry ready అయిందండి. Bagara chicken. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీరు కూడా వండండి, ఈ టేస్టీ Food తినండి. నేను కూడా ఒకసారి కొంచెం ఎట్లుందో చూసి చెప్తా. వేడి వేడి ఉన్నది, చాలా టేస్టీగా ఉందండి.